ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడవ రాశిలో జంట గ్రహాలుగా శుక్ర శనులు యోగిస్తున్నారు. శుక్రయోగం వల్ల లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తృతీయాన్ని సూచిస్తాయి కాబట్టి తృతీయ భావగతుడైనటువంటి భార్గవ యోగం ధర్మ మార్గంలో అదృష్టాన్ని ఇస్తుంది. మీ నిర్ణయాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పనిచేయడం చాలా మంచిది. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న విధంగా శనిగ్రహం మిమ్మల్ని రక్షిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో తెలివిగా వ్యవహరించండి. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. సొంత నిర్ణయాల కంటే కుటుంబ సభ్యుల సలహాలు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడిని జయిస్తారు. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయవద్దు. తోటివారితో సౌమ్యంగా సంభాషించండి. వారి నుండి మీకు సహాయం అందుతుంది. మీ ఆశయాలు నెరవేరే విధంగా అంకిత భావంతో పనిచేయాలి. సక్రమంగా బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి విజయం సాధించండి. చెడు భావనలు మనసుకు కలగనీయకుండా విశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
సప్తమంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. కుజప్రీతిగా కొద్దిగా కందులు దానం చేయండి.